అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక న్యూ కన్స్ట్రక్షన్ two B H K flat చూపించడం జరుగుతుందండి. ఈ ఫ్లాట్కి మనకి లిఫ్ట్ అవైలబిలిటీ కూడా ఉంది. అదేవిధంగా ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి తూర్పు ఫేస్లో వస్తుందండి. ఎంట్రన్స్ కూడా మనకి టేక్ వుడ్తో ఇచ్చారు. అదేవిధంగా మనకి ఫ్లోర్ కూడా అంతా టైల్స్తో ఇవ్వడం జరిగిందండి. చూస్తున్నది వచ్చేసి ఫాల్ సీలింగ్ కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇదంతా హాల్ ఏరియా అండి. టీవీ యూనిట్ ఏరియా కూడా ఇచ్చారు. సపరేట్ పూజా మందిరం కూడా ఇచ్చారండి. చాలా అంటే చాలా లగ్జరీగా డిజైన్ చేశారండి హౌస్ మొత్తం. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో మనకి ఇది వస్తుంది. కబోర్డ్ వర్క్ అంతా కూడా చేయించడం జరిగింది. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారండి. పెయింట్ కూడా చాలా ప్లజెంట్గా ఉంది. కబోర్డ్ వర్క్ చేయించడం జరిగింది. పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీతో మనకి కట్టారు. మనకి plinth Area వచ్చేసి వస్తుందండి. ఏరియా వాష్ ఏరియా కూడా ఇచ్చారు. అటాచ్డ్ రూమ్ అండి. ఏరియా వచ్చేసి థర్టీ వస్తుందండి. ఈ ఫ్లాట్స్ మనకి తూర్పు ఫేస్ అండ్ పవర్ ఫేస్లో వీటిలోనూ అవైలబుల్గా ఉందండి. కార్ పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉంది. చాలా చాలా తక్కువ బడ్జెట్లో ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ ఫ్లాట్ లొకేషన్ వచ్చేసి మనకి సింగినగర్లోని సింగినగర్కి దగ్గరగా ఉన్న డాక్టర్స్ కాలనీలో వస్తుంది. బాల్కనీ కూడా ఇచ్చారు బయట. చాలా అంటే చాలా బాగుంది వ్యూ పాయింట్ మాత్రం. అదేవిధంగా ఈ ఫ్లాట్ కాస్ట్ మనకి కేవలం యాభై లక్షలు మాత్రమే చెప్తున్నారండి. ఈ వీడియోలోని ఫ్లాట్ కావాలి అనుకుంటే మా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయగలరు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు. కబోర్డ్ వర్క్ కూడా చూస్తున్న సింక్ ఏరియా టైప్ ఇచ్చారండి. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. మా ఛానల్ని లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరిన్ని ప్రాపర్టీ కూడా మన ఛానల్లో పెట్టడం జరిగిందండి. చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓపెన్ కిచెన్ కూడా ఇచ్చారు. కబోర్డ్ వర్క్ కూడా ఇచ్చారండి. చాలా అంటే చాలా స్పేషియస్గా వస్తుంది. చాలా తక్కువ బడ్జెట్లో మనకి హౌ ఈ ఫ్లాట్ అనేది సేల్ చేయడం జరుగుతుంది. కేవలం యాభై లక్షలు మాత్రమే చెప్తున్నారు. వాష్ ఏరియా అండి. Thank you. Subscribe our channel. Thank you.